నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. వరి పంట అనేది భారతదేశంలో మరియు ప్రపంచ వ్యాప్తంగా ప్రజల ప్రధాన ఆహారం. ఇది భారతదేశంలో ముఖ్యంగా ఖరీఫ్ పంటగా పండిస్తారు. వరికి అధిక ఉష్ణోగ్రతలు మరియు అధిక తేమ అవసరం. నారు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో నాటడానికి సిద్ధంగా ఉంటుంది. వరి వేసిన పదిహేను నుంచి ఇరవై రోజులకి నికితా వారి ట్రాక్టరే ఫ్రూట్ పవర్ పౌడర్ ని వాడడం వల్ల మొక్కలు వేరు వ్యవస్థను పటిష్టంగా చేయడానికి, మొక్క ఆరోగ్యంగా పెరుగుటకు మరియు అన్ని రకాల చీడాపీడలను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి తోడ్పడుతుంది. వరిలో అధికమైన పిలకలు రావడానికి, అధిక దిగుబడులు రావడానికి, పూత కాత మంచిగా రావడానికి తోడ్పడుతుంది. రూట్ పవర్ పౌడర్ ఐదు కేజీలు మరియు ట్రాక్టర్ ఎఫ్ నాలుగు కేజీలు ఒక ఎకరాకు, ఈ రెండు కలిపి పదిహేను వందల రూపాయలు మాత్రమే. ఇలా ఇరవై రోజులకు ఒకసారి బలం మందులతో కలిపి భూమిలో పెట్టాలి, లేదంటే చల్లాలి. ఇలా చేయడం వల్ల మొక్కలు వేగంగా పెరిగి అధికమైన పిలకలు రావడానికి సహాయపడుతుంది. ఇలా వరి వేసిన దగ్గర నుండి కోతకు వచ్చే వరకు నికితా మందులను ఏడు డోసులుగా వాడుకుంటే అధిక దిగుబడులకు సహాయపడుతుంది. ఈ డోసులను విడివిడిగా తీసుకుంటే ఏడు వేల నాలుగు వందల రూపాయలు పడుతుంది. అదే కలిపి తీసుకుంటే ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇలా మొదటి నుండి oils వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడాపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.